గత రెండు రోజులుగా జాతీయ మరియు అంతర్జాతీయ పత్రికలు, అంతర్జాతీయ పత్రికలు అంటే ఒక రకంగా ఒకే వైపు తమ కథనాల్ని వెలుపరి వెలువరించడం అలవాటు చేసుకున్న ఒక రెడ్ కారిడార్ మీడియా. ఎర్ర పత్రికలను ఎందుకంటున్నానంటే వీరు ఒకే వైపు మూస కథనాలను వెలువరిస్తడంతో వారిని ఆది ఆ విధంగా సంబోధించడం జరిగింది. అయితే ఈ రెండు రోజులుగా ప్రధానమంత్రి మోడీపై గుజరాత్లో గత రెండు రోజుల క్రితం ఒక మాటల మాట్లాడిన అంశాన్ని బేరీజు వేసుకొని, అంశాన్ని తీసుకొని పదే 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 వార్తలు ప్రసారం చేస్తున్నాయి. వాటితో పాటు తానా అంటే తందానా అనే విధంగా కొన్ని సెక్యులర్, సూడో సెక్యులర్ మీడియా విలేకరులు, జర్నలిస్టులు కూడా అదే అంశాన్ని ప్రస్తాపిస్తూ ఒక ప్రధానమంత్రి ఇలాంటి మాటలు అనడం సహజమా, మాటలు అనడం భావ్యమా అంటూ తమను ప్రధానమంత్రిని ఒక ముద్దాయిగా చూపే ప్రయత్నం చేస్తున్నారు. అయితే దీనికి పూర్తి విషయాలను నేను మీకు ఈ వీడియోలో వెలువరించదలుచుకున్నాను. దానికంటే ముందు మీరు నా ప్రతి వీడియోను లైక్ చేస్తూ, షేర్ చేస్తూ, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేయవలసిందిగా కోరుతున్నాను. ప్రతి ఒక్క ఈ వీడియోను చూస్తున్న ప్రతి ఒక్కరూ కింద కామెంట్ల రూపంలో కామెంట్ చేయడం తప్పనిసరిగా మర్చిపోవద్దని మరొకసారి గుర్తు చేస్తున్నాను. దీనివల్ల నేను కూడా మరింత స్పీడ్గా, మరింత వేగంగా వార్తలు మీకు అందించే ప్రయత్నం చేయడానికి వీలవుతుంది. దయచేసి నాకు నేను ఈ మన janamgonthu ఛానల్ను ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేసి నా వీడియోలు తప్పనిసరిగా చూడవలసిందిగా మేము ఈ సందర్భంగా కోరుతున్నాను. ఇక ఈ వీడియోలోకి వెళ్దాం, ఈ అంశంలోకి వెళ్దాం. మొన్న ఇరవై ఒకటవ తేదీ రోజు గుజరాత్లోని బాన్స్వాడాలో నరేంద్ర మోడీ ఒక బహి బహిరంగ సభలో మాట్లాడుతూ, కాంగ్రెస్ పార్టీ కనుక అధికారంలోకి వచ్చినట్లయితే మీ యొక్క హిందువుల పుస్తెలు, బంగారము, పుస్తెలు, ఆస్తులు, ఇల్లు అన్నీ కూడా కాంగ్రెస్ పార్టీ ముస్లింలకు ఇచ్చివేస్తుంది అని అన్నారు.
అనడం జరిగింది. అది వాస్తవం. అనలేదని నేను అనడం లేదు, కప్పిపుచ్చడం లేదు. ఎందుకంటే దానికి సంబంధించిన వీడియో కూడా ఇక్కడ ప్లే చేస్తాను, మీరు వినండి.
पहले जब उनकी सरकार थी उन्होंने कहा था कि देश की संपत्ति पर पहला अधिकार मुसलमानों का है। इसका मतलब ये संपत्ति इकट्ठी करके किसको बांटेंगे? जिनके ज्यादा बच्चे हैं उनको बांटेंगे, घुसपैठियों को बांटेंगे। क्या आपकी मेहनत की कमाई का पैसा घुसपैठियों को दिया जाएगा? आपको मंजूर है ये? ये कांग्रेस का मैनिफेस्टो कह रहा है कि वो माताओं बहनों का सोने का हिसाब करेंगे, उसकी जड़ती करेंगे, जानकारी लेंगे और फिर उस संपत्ति को बांट देंगे। जिनको मनमोहन सिंह जी की सरकार ने कहा था कि संपत्ति पर पहला अधिकार मुसलमानों का है। ये अर्बन नक्सल की सोच, मेरी माताओं बहनों, ये आपका मंगलसूत्र भी बचने नहीं देंगे, यहां तक जाएंगे, मैं कहने आया हूं।
వీడియో చూశారు కదా ఫ్రెండ్స్. అయితే అనడానికి గల కారణాలను కూడా మనము, ఒక ప్రధానమంత్రి అనడానికి గల కారణాలను కూడా మనం చూడాల్సి ఉంది. వీడియోలో మీరు ఏమన్నారో పూర్తిగా గమనించారు కదా. బంగ్లాదేశ్ నుండి ఎవరైతే అక్రమంగా చొరబడిన ముస్లింలు ఉన్నారో వారు మన దేశంలో చొరబడమే కాకుండా అధిక సంతానంతో పిల్లల్ని కని ఈ దేశంపై వదిలేసి అత్యంత బీదరికాన్ని చూపెట్టి వారు మన యొక్క ఆదాయాన్ని కొల్లగొట్టడానికి ప్రయత్నిస్తారు. దానికి కాంగ్రెస్ పార్టీ సహకరిస్తుంది అనే అర్థం వచ్చేలా వారు మాట్లాడడం జరిగింది. అయితే దీనికి కూడా ఒక కారణం ఉంది. మళ్ళీ కాంగ్రెస్ మేనిఫెస్టోలో రెండు ప్రధాన అంశాలను ప్రత్యేకంగా కేటాయించడం జరిగింది, సూచించడం జరిగింది. ఒకటి, కాశ్మీర్లో త్రీ సెవెంటీ ఆర్టికల్ను ఎత్తివేయడం, సిఏఏను తొలగించడం, ఒకే దేశం ఒకే ఎన్నిక విధానానికి స్వస్తి పలకడం, ఎన్ఆర్సీకి వ్యతిరేకంగా ఉండడం, అదేవిధంగా దానితో పాటు ముస్లిం మైనారిటీ వర్గాలకు న్యాయం చేయడం, అంతర్గతంగా నర్మగర్భంగా అర్థం కాని రీతిలో సంపద వికేంద్రీకరణ అనే పదాన్ని చేర్చడం జరిగింది. రాహుల్ గాంధీ కూడా ఒక సభలో మాట్లాడుతూ అత్యంత బీదరికంలో ఎవరున్నారో మేము పూర్తిగా ఎంక్వైరీ చేస్తాం, ఒక కమిషన్ వేస్తాం, ఆ కమిషన్ ఆధారంగా సంపద వికేంద్రీకరణ చేయిస్తాం అన్నారు. అంటే దాని అర్థం ఏమిటి? ఇక దీనితో పాటు రెండు వేల ఆరులో ఢిల్లీలో అప్పటి ప్రధానమంత్రి మన్మోహన్ సింగ్ కూడా మాట్లాడుతూ ముస్లింలకే మొదటి ముద్ద, ఈ దేశపు ఆదాయంలో ముస్లింలకే మొదటి ముద్ద అని ఎలక్షన్ సంబంధించిన బహిరంగ సభలో మాట్లాడడం జరిగింది. మీ ఆ దానికి సంబంధించిన వీడియో కూడా మీకు ఇక్కడ ప్లే చేస్తాను, మీరు చూడండి.
We will have to devise innovative plans to ensure that minorities, particularly the Muslim minority, are empowered to share equitably in the fruits of development. They must, they must have the first claim on our resources.
Okay, video చూసారు కదా ఫ్రెండ్స్. ఇప్పుడు ప్రధానమంత్రి మోడీ గారు అన్న దాంట్లో తప్పేముంది? ఈ దేశంలో నూట నలభై కోట్ల మంది ప్రజలు ఉండగా ఒక రాజకీయ పార్టీ దాదాపు యాభై సంవత్సరాల పాటు ఈ దేశాన్ని ఏలిన రాజకీయ పార్టీ నూట నలభై కోట్ల మందికి దామాషా పద్ధతిలో మేము ప్రతి ఒక్క ప్రతి ఒక్కరికి సమానత్వాన్ని కల్పిస్తాము, ఈ దేశంలోని ప్రజలందరూ సమానమే, హిందూ ముస్లిం క్రిస్టియన్ తేడా లేకుండా మేము పరిపాలిస్తాము, మే సెక్యులర్ విధానానికి కట్టుబడి ఉన్నాము అనే మాట మాట్లాడకుండా సెక్యులర్ విధానం పేరు చెబుతూ సెక్ మేము సెక్యులర్లు అని చెబుతూ కేవలం ముస్లింలకే మేము మొదటి ముద్ద తినిపిస్తామనడంలో అంతర్యం ఏమిటి? అంటే ప్రాధాన్యత ఎందుకు అనే అంశం ఖచ్చితంగా మెజారిటీ ప్రజలైన హిందూకు కలగక మానదు. వస్తుందా రాదా? ఖచ్చితంగా వస్తుంది. అంటే దాని అర్థం ఏమిటి ఇప్పుడు చెప్పండి. ప్రధానమంత్రి మోడీ ఈ యొక్క మాటలను ఉటంకించడంలో తప్పేముంది? అంటే ఒకవేళ కాంగ్రెస్ వస్తే కనుక మొదటి ముద్ద ముస్లింలకే అనే వాదన నిజమే కదా? అంటే వారు ఆ విధంగా ప్రయత్నించ ప్రయత్నించడంలో మెజారిటీ ప్రజలైన హిందువులు నష్టపోతారు కదా. మిగతా జైనులు, బుద్ధిస్టులు, ఎస్సీ ఎస్టీ మైనా హిందూ మెజారిటీ వర్గాలు అనేకం ఉన్నారు. వీరందరికీ అన్యాయం చేసినట్లే కదా. ఒక రాజకీయ పార్టీ ఆ విధమైన సిద్ధాంతంతో మేనిఫెస్టో విడుదల చేయడం తప్పే కదా. ఇవి నేనంటున్న మాటలు కావు, ప్రజలంటున్న మాటలు. అందుకే గత పది సంవత్సరాలుగా కాంగ్రెస్ పార్టీని ఎక్కడ ఉంచాలో అక్కడ ఉంచారు. జై హింద్, భారత్ మాతాకి జై.